Visakha Sagar తీరానికి పెట్టుబడుల సునామీ వచ్చింది. సిఐఐ భాగస్వామ్య సదస్సుకు అంచనాలకు మించిన స్థాయిలో పెట్టుబడులపై ఎంఓయూలు కుదిరాయి. ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో ఎంఓయూలు కుదిరాయి. లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అదే స్థాయిలో ఉద్యోగ కల్పనపై కంపెనీల నుంచి హామీలు కూడా వచ్చాయి. ఒప్పందాల ద్వారా 12 రంగాలకు పెట్టుబడులు వచ్చాయి. పెట్టుబడుల్లో టాప్ 3లో ఇంధన రంగం, పరిశ్రమలు, మౌలిక వసతుల రంగాలు నిలిచాయి. మొత్తంగా 13.25 లక్షల కోట్ల మేర పెట్టుబడుల్లో అధిక భాగం ఇంధన రంగానికి వచ్చాయి. ఈ రంగంలో 5,33,351 కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ఇక ఆ తర్వాత పరిశ్రమల రంగానికి 2,80,384 కోట్లు, మౌలిక వసతుల రంగానికి 2,01,758 కోట్లు వచ్చాయి. ఇక ఉద్యోగాల కల్పనకు సంబంధించి టాప్ 3లో పరిశ్రమలు, మౌలిక వసతులు, ఐటీఈ అండ్ సి రంగాలున్నాయి. అలాగే ఈ భాగస్వామ్య సదస్సులో భారీగా పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం ముందుగానే అంచనా వేసింది. 2 రోజుల్లో సుమారుగా 10 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని భావిస్తే పారిశ్రామిక తగ్గేదేలే అన్నట్లుగా విశాఖ నగరానికి పోటెత్తారు. ఒప్పందాల విలువ 13 లక్షల కోట్లకు పైగా చేరింది. దీంతో ప్రభుత్వ వర్గాల్లో సంతృప్తి వ్యక్తమవుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి నాటి నుంచే చంద్రబాబు నేతృత్వంలోని సర్కార్ పారిశ్రామిక అభివృద్ధి మీద ఫోకస్ పెట్టింది. ప్రతి 15 రోజులకోసారి కేబినెట్ సమావేశాలు పెట్టుకున్న తరహాలో ఎస్ఐపిబి సమావేశాలు పెట్టుకుంది. వివిధ సంస్థలకు పెద్ద ఎత్తున అనుమతులిచ్చింది. సగానికి పైగా ఒప్పందాలను ముఖ్యమంత్రి సమక్షంలోనే జరిగాయి. భాగస్వామ్య సదస్సులో దాదాపుగా 5,587 మంది పాల్గొని కలిసికట్టుగా విజయవంతం చేస్తున్నామన్నారు సీఎం. ఇక విజ్ఞానం పంచుకోవడానికి 2 రోజుల సిఐఐ సమ్మిట్లో ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చామని ముఖ్యమంత్రి తెలిపారు. 640 మంది అంతర్జాతీయ ప్రతినిధులు, 1130 మంది దేశీయ ప్రతినిధుల సదస్సులో పాల్గొన్నారన్నారు. Europe, Mexico, Japan, Taiwan, Italy ఇలా వివిధ దేశాల ప్రతినిధులతో సమావేశాలు జరిగాయని వెల్లడించారు. అత్యధికంగా పర్యాటకంలో 112 ఒప్పందాలు జరిగాయని తెలిపారు. 500 మంది వరకు విద్యార్థులు పాల్గొన్నారని, వారిలో సృజనాత్మకత పెంచి పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. క్వాంటమ్ అంటే ఏంటో తెలియని పరిస్థితుల నుంచి ఆ రంగంలో పెట్టుబడులు సాధించే దిశగా అడుగులు వేశామన్నారు. గత ప్రభుత్వ హయాంలో 2019-24 రాష్ట్రానికి చీకటి పాలన అని సీఎం చంద్రబాబు అన్నారు. పరిశ్రమల్ని ప్రోత్సహించకుంటే ఎలాంటి దుష్ఫలితాలు ఉంటాయో గత 5 ఏళ్లలో చూశామన్నారు. దెబ్బతిన్న బ్రాండ్ ఏపీని పునరుద్ధరిస్తున్నామని తెలిపారు. Ease of doing business gear March speed of doing business వైపు పయనిస్తున్నామని వెల్లడించారు. గత ప్రభుత్వ విధానాలు మరెప్పుడు పునరావృతం కాకూడదనే ఎస్కో ఖాతా ప్రవేశపెడుతున్నట్లుగా చెప్పారు. ఎన్నికల ముందు 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు హామీ ఇచ్చామని, ఇప్పటి వరకు చేసుకున్న ఒప్పందాల ద్వారా 25 లక్షల ఉద్యోగాల హామీ ఇస్తున్నామని తెలియజేశారు.
సూపర్ 6 సూపర్ హిట్ చేస్తామని సూపర్ 6 హామీ ఇచ్చాం. సూపర్ 6 అన్నీ కూడా అమలు చేసే బాధ్యత తీసుకున్నాం. వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ మెజారిటీ చేసే పరిస్థితికి వచ్చాం. రెండోది, గుడ్ గవర్నెన్స్, గుడ్ డెవలప్మెంట్ ఎప్పుడు గుడ్ పాలిటిక్స్. డెవలప్మెంట్ మీద ఎక్కువ శ్రద్ధ పెడతామని చెప్పాం. ఈరోజు మీరు దానికి నిదర్శనం మీరు చూస్తే, ఈరోజు ఇంత 21 లక్షల పెట్టుబడులు, మేము ఆ రోజు చెప్పింది 20 లక్షల ఉద్యోగాలు సూపర్ 6లో చెప్తే, ఇప్పటికే 24 లక్షల ఉద్యోగాలు గ్యారంటీ ఇచ్చే పరిస్థితికి వచ్చాం. స్టెప్ బై స్టెప్ మనం ముందుకు పోయిన విధానం, ఎవ్రీ 15 డేస్ SIPC, SIPB మీటింగ్లు పెట్టాం. వచ్చిన అవకాశాలన్నీ ఉపయోగించుకున్నాం. 2047 విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. అందులో కూడా నిర్దిష్టమైన పాలసీలు పెట్టాం. ఈరోజు ఇండస్ట్రీని ప్రమోట్ చేయడానికి 25 పాలసీలు పెట్టాం. అప్పు పెట్టిపోయినట్టు కొంతవరకు ఇన్సెంటివ్స్ ఇవ్వాలని దగ్గర దగ్గర 1500 కోట్ల రూపాయలు ఇన్సెంటివ్స్ కూడా రిలీజ్ చేసే పరిస్థితికి వచ్చాం. ఇంకా కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఉండే ఇండస్ట్రీని తరిమేశారు. ఎవడు ముందుకు పోవడానికి సాహసం చేయలే, తిట్టేసి వెళ్ళిపోయారు. ఇంక మేము రామని కూడా చెప్పారు. కొంతమంది అయితే ఇండస్ట్రీ పారిపోయారు, రాజకీయాల నుంచి పారిపోయారు. ఈ బాధలు పడలేక కనీసం ఎన్నో సంవత్సరాల నుంచి పెట్టిన ఇండస్ట్రీ సిక్ అయిపోతే షేర్ హోల్డర్స్, ఈక్విటీ పార్ట్నర్స్ అందరూ ఉంటారు కదా, అలాంటి అరాచకాలు జరిగాయి. ఈరోజు మీరు చెప్పండి, ఎక్కడ అరాచకాలు కానీ, జెన్యున్ ఇండస్ట్రీని ఎక్కడ వేధించడం కానీ, ఇండస్ట్రీ జోలిపోవడం కానీ ఎక్కడా లేవు. ఆ రోజుట్లో అన్నీ కూడా వర్కులు కూడా అన్నిట్లో ఇంటర్ఫేర్ అయిపోయేవాళ్ళు, ఇష్టానుసారంగా చేశారు.